MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. బీఆర్ఎస్ పార్టీకి చెందిన సూర్యాపేట municipal chairperson Perumalla Annapurna, vice chairman Putta కిషోర్పై విపక్షాలు శనివారం ప్రవేశపెట్టిన అవిశ్వాసం వీగిపోయింది. ముఖ్యమంత్రి చాంబర్తోపాటు ముగ్గురు మంత్రులు, ముగ్గురు ఎమ్మెల్యేలు బీజేపీ, బీఎస్పీతో కలిసి సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాసం పెట్టి ఆ పదవిని కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలని వేసిన ఎత్తులను మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే jagadeeswara reddy చిత్తు చేశారు. సూర్యాపేట మున్సిపాలిటీలో 48 మంది కౌన్సిలర్లు ఉండగా కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ కలిసి ఆవిశ్వాసానికి కావాల్సిన 32 మంది కౌన్సిలర్లను జమ చేసి నోటీసు ఇచ్చారు. సదరు కౌన్సిలర్లను 17 రోజుల పాటు క్యాంపుల్లో ఉంచారు. శనివారం సూర్యాపేట మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్తో పాటు వైస్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి ఓటింగ్ కోసం నిర్వహించిన ప్రత్యేక సమావేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా హాజరు కాలేదు. కాంగ్రెస్తో పాటు బీజేపీ, బీఎస్పీకి చెందిన 32 మంది కౌన్సిలర్లలో ఒక కౌన్సిలర్ తీర్మానానికి మద్దతు తెలిపేందుకు విముఖత వ్యక్తం చేసి బీఆర్ఎస్ శిబిరంలోకి వచ్చినట్లు తెలిసింది. దాంతో మిగిలిన 31 మంది హాజరైనప్పటికీ ఫలితం ఉండదని భావించి వారు కూడా రాలేదు. దాంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్లు అధికారులు ప్రకటించారు.
ఉదయం 11 గంటలకి హాజరు కావాల్సిందిగా, విశ్వాస పరీక్షలో పాల్గొనవలసిందిగా నోటీస్ జారీ చేయడం జరిగింది. అయితే ఉదయం 10 గంటలకి 11 గంటలకి సమావేశంలో మేము వచ్చినప్పుడు కూడా ఎవరు రానందువల్ల హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేయడం జరిగింది, 11:30 వరకు. అప్పటికి కూడా ఏ ఒక్క సభ్యులు రాలేదు. దానివల్ల మళ్ళా మధ్యాహ్నం 3 గంటలకి సమావేశానికి రావచ్చును అని చెప్పి మళ్ళీ ఎదురు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ని మున్సిపల్ ఆఫీస్ నోటీస్ బోర్డులో వేలాడదీయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం కూడా 3 గంటలకి మళ్ళా సమావేశం కోసం కోరం కోసం వెయిట్ చేయడం జరిగింది. ఎవరు లేనందువల్ల పూర్తి కోరం కొరకు 3:30 వరకు వెయిట్ చేయడం జరిగింది. 3:30 గంటలకు కూడా ఏ ఒక్క సభ్యులు కూడా రానందువల్ల 0 సభ్యులు మాత్రమే సమావేశానికి వచ్చినట్టు రికార్డ్ చేసి ఆమెపై పెట్టిన అవిశ్వాస తీర్మానం ఓడిపోయినట్లు ప్రకటించడం జరిగింది. The motion is lapsed.
చట్టంలో పరిచ్ఛేదాలు ఉన్నాయి కదా.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తారీఖున పార్టీలకు అతీతంగా మేమందరం చైర్మన్, వైస్ చైర్మన్లపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇందుకు గాను మాకు 32 మంది సహకరించి అందరూ కూడా సిగ్నేచర్ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా అందరం కూడా ఒకటే మాట మీద ఉండి ఈ 17 రోజుల నుంచి మేము అందరం ఒకటే మాట మీద ప్రజా సమస్యలపై మా గళం ఎత్తాలని మేమందరం నిర్ణయించుకున్నాం. కానీ ఈ రోజు 20వ తారీఖున మేము అవిశ్వాసాన్ని నెగ్గేది ఉండే. కాకపోతే గండూరి పావని కృపాకర్ వల్ల కేవలం డబ్బు కోసం అమ్ముడు పోయి మమ్మల్ని అందరినీ కూడా నమ్మించి గొంతు పోసింది. మేమందరం కూడా ఒకటే మాట మీద ఉన్నాం. కానీ కేవలం ఒకటే ఒక్క మనిషిని డబ్బులు ప్రలోభపెట్టి మాజీ మంత్రి jagadeeswara reddy గారు ఇలా చేయడం జరిగింది. దీనివల్ల మనందరికి అర్థమైంది ఏంటంటే డబ్బు వల్ల మరొకసారి గెలవచ్చు అనేది ఆయన మళ్ళీ నిరూపించిండు. ఈ రోజు మాకు ఈ అవిశ్వాసానికి సహకరించిన మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారికి, సంకినేని వెంకటేశ్వరరావు గారికి, పటేల్ రమేష్ రెడ్డి గారికి మరియు వట్టె జానయ్య యాదవ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.